వాహన అంటే రేషన్ పంపిణీ చేసే వాహనాల రద్దు తర్వాత సో రెండు కొత్త విధానాలను ప్రకటించిన ప్రభుత్వం రేషన్ పంపిణీకి సంబంధించి జూన్ 1వ తారీఖు నుంచి రెండు కొత్త విధానాలను అయితే ఇప్పుడే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. ఆంధ్రప్రదేశ్లో ఇంటింటి రేషన్ అయితే రద్దు చేసిన తర్వాత వాహనాలు ఏవైతే ఎండియు వాహనాలు ఉన్నాయో ఈ వాహనాలు మొత్తం రద్దు చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రేషన్ని రేషన్ డీలర్ల ద్వారా పంపిణీ చేయాలని నిర్ణయించింది కదా. అయితే దాంతోపాటు మరొక కొత్త విధానాన్ని అయితే తీసుకొచ్చిందనమాట. గతంలో మాదిరి రేషన్ షాప్కి వెళ్ళి రేషన్ అయితే తెచ్చుకుంటారు, ఇదంతా బాగానే ఉంది. అయితే మళ్ళీ కొంతమందికి ఇంటికి అయితే పంపిణీ చేయడానికి అయితే నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది. అంటూ అటు నిర్ణయం అటు ఇంటికి ఇవ్వడానికి ప్లస్ రేషన్ షాప్ దగ్గర తెచ్చుకోవడానికి ఇలా రెండు విధాలుగా అయితే ఉండడం అయితే జరిగింది. జూన్ 1 నుండి రేషన్ దుకాణాల్లోనే నిత్యావసర సరుకులు దివ్యాంగులు, వృద్ధులకు డీలర్ల ద్వారా ఇళ్ల వద్ద ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో మీరు చూసుకున్నట్లయితే రేషన్కు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మరో చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది. ఎండియు వాహనాలు అయితే తీసేసిన తర్వాత మనకు చూసుకున్నట్లయితే రేషన్ షాపుల్లోనే తెచ్చుకోమని చెప్తున్నారు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే వాహనం ఎప్పుడు వస్తుందో తెలియదు, రేషన్ అందక కార్డుదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మొబైల్ వాహనాల్లో నల్ల బజారుకు నిత్యావసర సరుకులు అయితే వెళ్ళిపోతూ ఉన్నాయి. వివిధ కారణాలతో 570 మంది ఆపరేటర్లు ఖాళీగా అయితే ఉన్నారు. ఎండి వాహన విధానంపై కేంద్ర ఆందోళన వ్యక్తం చేసింది. దాంతో మొత్తం తీసేసాం. రేషన్ దుకాణాల్లో మౌలిక సౌకర్యాలు కల్పించి డీలర్ల మార్జిన్ పెంచడం ద్వారా మెరుగైన సేవలు అయితే అందించవచ్చని సిఫార్సు చేశారు. ఇక ఆపరేటర్ల జీవనోపాధి దెబ్బతినకుండా ఉచితంగా వారికి వాహనాలు అయితే ఇచ్చడం అయితే జరిగింది. సో 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు కూడా, జూన్ 1 నుంచి 15వ తారీఖు ప్రతి నెల కూడా 1 నుంచి 15 వరకు కూడా రేషన్ దుకాణంలో నిత్యావసర సరుకులు అయితే తీసుకోవచ్చు. దాంతోపాటు దివ్యాంగులకు, వృద్ధులకు అంటే ఎవరైతే పెన్షన్లు తీసుకుంటారో ఈ పెన్షన్లు ఓల్డేజ్ పెన్షన్ తీసుకునే వారికి, దాంతోపాటు దివ్యాంగులకు సంబంధించి దివ్యాంగులు ఎవరైతే పెన్షన్ తీసుకుంటారో వారు, వీరికి మాత్రం పెన్షన్ తీసుకునే వారికి మాత్రం ఇంటికి రేషన్ అయితే పంపిణీ అయితే ఉంటుందన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.